బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ విజయోత్సవ వేడుకల్లో తొక్కిసలాట. ఘటనలో 11 మంది మృతి, 47 మందికి తీవ్ర గాయాలు. నేడు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ప్రజలకి పలు సూచనలు చేసిన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. ఏపీలో రేపటి నుంచి మెగా డిఎస్సీ అభ్యర్థుల ఆవేదనలు పట్టించుకోవాలని మంత్రి నారా లోకేష్ కు షర్మిల విజ్ఞప్తి. నేడు సికింద్రాబాద్ లోని ఆల్వాల్ పరిధిలో చెరువు కబ్జాపై హైడ్రా ఉక్కుపాదం. 3 భవనాలు నేలమట్టం చేసిన అధికారులు. నేడు తెలంగాణ కేబినెట్ భేటీ, పలు కీలక నిర్ణయాలు తీసుకున్న రేవంత్ సర్కార్. బెంగళూరు ycp జట్టు 18 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఐపీఎల్ ట్రోఫీ గెలిచిన ఆనందం అభిమానులకు తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. చిన్నస్వామి స్టేడియంలో జరిగిన విజయోత్సవ వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. భారీగా తరలివచ్చిన అభిమానుల మధ్య జరిగిన తొక్కిసలాటలో 11 మంది ప్రాణాలు కోల్పోగా మరో 47 మంది గాయపడ్డారు. ఈ ఘటన యావత్ క్రీడాలోకాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. బెంగళూరు చిన్నస్వామి స్టేడియం తొక్కిసలాట ఘటనపై స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ భార్య అనుష్క శర్మ స్పందించారు. ఈ సంఘటనపై కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
ನನಗೆ I am worried about ಆ ಪಾಪ ಮಕ್ಕಳು ಬಂದು ಭಾಳ ನಾನು ನೋಡಿದೆ. 4-5 ವರ್ಷ ಮಕ್ಕಳು ಎಲ್ಲ ಈ ರೀತಿ ಆಗಿದ್ದು, ಏನು 10 ಜನ ನಾನು ನೋಡಿದ್ದೀನಿ ನನ್ನ ಕಣ್ಣಲ್ಲೇ. ಅದನ್ನು ಯಾರು ಯಾರು ಯಾವ ಫ್ಯಾಮಿಲಿನೂ ಡೈಜೆಸ್ಟ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಕೆ ಸಾಧ್ಯ ಇಲ್ಲ. ಪೊಲೀಸ್ ಕಮಿಷನರ್ ಅವರು ನನಗೆ ಇಮಿಡಿಯೇಟಾಗಿ ಒಂದು 10 ಮಿನಿಟ್ಸಲ್ಲಿ ಕ್ಲೋಸ್ ಮಾಡ್ಸೋಕ್ಕೆ ಒಂದು ಮಾಡಿ ಅಂತ ಹೇಳಿದ್ರು. ಇಮಿಡಿಯೇಟ್ ನಾನು ರಶ್ ಮಾಡಿದೆ ಅಲ್ಲಿಗೆ. ಪಾಪ ಅವ್ರು ಪೊಲೀಸ್ ಕಮಿಷನರ್ ಬಂದು ಹೇಳಿದ್ರು, ಈ ಥರ ಒಂದೋ ಎರಡೋ ಏನೋ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಆಗಿದೆ, ಸ್ವಲ್ಪ ಇಮಿಡಿಯೇಟಾಗಿ ರಶ್ ಮಾಡಿ 10 ನಿಮಿಷದಲ್ಲಿ ಮುಗ್ಸೋಕ್ಕೆ ನೀವು ಏರ್ಪಾಟು ಮಾಡಿ ಅಂತ ಅಂದ್ಬಿಟ್ಟು ಹೋಗಿ ತಕ್ಷಣ ಅವರು.
ದಯವಿಟ್ಟು ಎಲ್ಲರಿಗೂ ಹೇಳಕ್ ಬಿಡ್ತೇವೆ, ಕಾಯಿಲೆ ಹಾಕೋಬೇಡಿ ಪ್ಲೀಸ್, ದಯವಿಟ್ಟು.
ನಿಧಾನ ಬನ್ನಿ, ನಿಧಾನಕ್ಕೆ. ನೋಡ್ರಿ, ನಿಮ್ ಪ್ರಾಣಕ್ಕಂತ ಮುಖ್ಯ ಅಲ್ಲ, ಪ್ಲೀಸ್ ದಯವಿಟ್ಟು ತಾಳ್ಮೆ ಕಳ್ಕೋಬೇಡಿ. ಎಲ್ಲರಿಗೂ ಒಳಗೆ ಬಿಡ್ತಾರೆ. ನಿಧಾನ ಬನ್ನಿ, ನಿಧಾನಕ್ಕೆ. ನೋಡ್ರಿ, ನಿಮ್ ಪ್ರಾಣಕ್ಕಂತ ಮುಖ್ಯ ಅಲ್ಲ, ಪ್ಲೀಸ್. ನೋಡಿ, ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಅವರು ಸ್ಟ್ರೈಕ್ ಮಾಡಿದ್ರೆ ನಿಮ್ಗೆ ಮಾನ್ಯ.
పర్యావరణ దినోత్సవం సందర్భంగా పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కారోన్ముఖులు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆయన తెలంగాణ సీఎంఓ కార్యాలయం ద్వారా ఒక సందేశం విడుదల చేశారు. ప్రకృతిని మనం కాపాడితే అదే మనల్ని కాపాడుతుందని తెలిపారు. ఈ ఏడాది పర్యావరణ దినోత్సవం ప్రధాన అంశమైన ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణకు కట్టుబడి ఉందామని, ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నివారించే ప్రతిజ్ఞ తీసుకుందామని పిలుపునిచ్చారు.
నుంచి మా చెల్లెమ్మలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఏ అన్నయ్యకు రాఖీ కట్టాలన్నా ఆయన మూల నక్షత్రం తెలుసుకోండి, దానికి సూటబుల్ విత్తనాలు ఇస్తాం. మీరు శుభం కోరుకుంటున్నారు, ఇప్పుడు బెస్ట్ విషెస్ ఇస్తున్నారు. కానీ భవిష్యత్తులో ఆయన భవిష్యత్తు బాగుండాలంటే నక్షత్రం, ఆ నక్షత్రానికి ఏ చెట్టు సూటబులో ఆ విత్తనాలతో అతనికి రాఖీ కట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
ఈ సంవత్సరమే ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టాలి. ఈ రాఖీ పండుగ నుంచే ప్రారంభించాలి. ఎవరు కూడా అందరూ రాఖీలు తయారు చేసే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నక్షత్రం, చెట్టు పేరు, విత్తనం పేరు, ఈ రెండే ఉంటాయి. ఇది మీరు నచ్చిన వ్యక్తికి మీరు కట్టేటప్పుడు ఆయన నక్షత్రం కనుక్కొని దాన్నే కొనండి, అదే కట్టండి. దీనివల్ల రాష్ట్రం మొత్తం చెట్లు పెంచడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు కృషి చేసినట్టు అవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే నగర వనాలు 61 నగరాల్లో నియోజకవర్గాల్లో నగర వనాలు పెట్టారు. ఈ నగర వనాలు 175 నియోజకవర్గంలో పెడతాం. అదే మరి అన్ని నక్షత్రాలకు సంబంధించిన చెట్లు కూడా పెట్టమని చెప్పి అడిగాను. ఇప్పుడే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దానికి ముందుకు వచ్చారు. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క నగర వనాల్లో నక్షత్రానికి అనుకూలమైన చెట్లన్నీ ఉంటాయి. మీరు ఆ చెట్టుకు రాఖీ కట్టడం కానీ, నీళ్లు పోయడం కానీ, ఆ చెట్టును పెంచి పోషిస్తే మీ నక్షత్ర బలం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీరు ముందుకు పోవాల్సిందిగానే మిమ్మల్ని కోరుతున్నా. గ్రామీణ ప్రాంతాల్లో మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను. ఏదైతే ఇంత మునిపి వేస్ట్ కాంపోస్ట్ కింద కొన్ని సెంటర్లు పెట్టాం. ఇక్కడి నుంచి ప్రతి ఒక్క ఇంటి దగ్గర చెత్త కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అందులో నుంచి ప్రోడక్ట్స్ అన్ని సెగ్రిగేట్ చేయాలి. ఏది కూడా వేస్ట్ కాదు, అన్ని రీసైక్లింగ్ ఉపయోగపడతాయి. ఈ రోజు ప్లాస్టిక్ ని మళ్ళా ప్లాస్టిక్ గాని ఇప్పుడే ఒక ఎగ్జిబిషన్ పెట్టారు, అనేక వస్తువులు తయారు చేస్తున్నారు. ఒక పక్క మన వరి నుంచి కూడా ఏదైతే వేస్ట్ ఉందో గడ్డితో కూడా కరెంట్ ఉత్పత్తి చేయడం, లేకుంటే బయోఫ్యూయల్ తయారు చేయడం అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఏదైనా పెంకులుంటే, సీసం ఉంటే మళ్ళా రీసైక్లింగ్ ఉపయోగించుకుంటాం. A1 మన కార్లకు ఉపయోగపడే వేస్ట్ ఏదైనా ఉంటే అలాంటి వేస్ట్ కూడా ఇంజన్లు గాని అవన్నీ రీసైక్లింగ్ ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. దీన్నే సర్క్యులర్ ఎకానమీ అని పిలుస్తున్నాం. రాబోయే ఒక్క సంవత్సరంలో ఇవన్నీ కూడా డెమాన్స్ట్రేట్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏది వేస్ట్ కాదు, వేస్ట్ నుంచి సంపద సృష్టించే మార్గానికి అవసరమైన ఇన్సెంటివ్స్ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ycp నేత అంబటి రాంబాబుపై పోలీసులను బెదిరించినందుకు కేసు నమోదైంది. గుంటూరులో నిన్న ycp నిర్వహించిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో పాల్గొన్న అంబటి రాంబాబుకు పోలీసులతో వాగ్వాదం జరిగింది. పోలీసులు నిరసన కార్యక్రమాన్ని అడ్డుకోవడంతో అంబటి రాంబాబు వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తీవ్ర పదజాలంతో విమర్శించారు. ఒకరినొకరు తీవ్రంగా నిందించుకుంటూ వేలు చూపిస్తూ ఘర్షణకు దిగారు. విధులకు ఆటంకం కలిగించారని పేర్కొంటూ పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో అంబటి రాంబాబుతో పాటు మరికొందరు ycp నాయకులపై సెక్షన్ 353 కింద కేసు నమోదు చేశారు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఆపు, ఆపు చూస్తావు, ఆపు ఆపు చూస్తావు, ఆపు ఆపు చూస్తావు, ఆపుతావు, ఎట్లా ఆపుతావు? ట్రాఫిక్ నువ్వు ఏం సంబంధం? ఏం బొంగు చూస్తావు? నువ్వు మర్యాదగా మాట్లాడు. నువ్వు మాట్లాడు మర్యాదగా. ఏం నువ్వు చూసావు? ఏం నువ్వు చూసావు? ఏం నువ్వు చూసావు? ఏం చూసావు? ఏం నువ్వు చూసావు? ఏం దబాయిస్తావు నువ్వు? ఏం దబాయిస్తావు? ఏం దబాయిస్తావు నువ్వు? దబాయిస్తావు, దబాయిస్తావు. ఆగు, ఆగు బాబు. ఏందా నువ్వు? ఆయన చూసి ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు? ఏంటి? ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం ఎవరండి హైదరాబాద్ నుంచి నర్సిరెడ్డి అంటే ఎవరో ఒక ఆయన పొట్టుకుంటాడు, పుట్టుకొక్కలాగా ఆయన వచ్చి కామెడీ చేస్తున్నాడు, పద్దాలను చేస్తుంటాడు. ఏమంటాడండి ఆయన? తెలంగాణలో ముక్కోడు పోయాడు, ఇక్కడ తెక్కోడు పోయాడంట. ఏం మాటలు ఏం మాట్లాడుతున్నావు? ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వేమో నవ్వుకుంటున్నావా ఏంటిది? మొన్న కూడా అంతే, ఇక్కడ ఎమ్మెల్యేల వినోద కార్యక్రమాలప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేయటం, కింద నవ్వుకోవటం. ఇవాళ కూడా ఆ బుడంకాయ లాంటి నర్సిరెడ్డిని పిలిపించుకోవటం, ముక్కోడు తెక్కోడు ఆనందపడటం. ఏం మేము అనలేమా? మీ అబ్బాయి ఒక పిల్లోడు, నువ్వేమో బొల్లోడివి అని మేము అన్నాం కదా, అది సంస్కారమా? ఇలా మాట్లాడటం మొదలెడితే మాకన్నా ఎక్కువ మాట్లాడగలరా? తప్పు నాయనా. ప్రజల్ని డైవర్ట్ చేయటం కోసం ఎవరండి హైదరాబాద్ నుంచి నర్సిరెడ్డి అంటే ఎవరో ఒక ఆయన పొట్టుకుంటాడు, పుట్టుకొక్కలాగా. ఆయన వచ్చి కామెడీ చేస్తున్నాడు, పద్దాలను చేస్తుంటాడు. ఏమంటాడండి ఆయన? తెలంగాణలో ముక్కోడు పోయాడు, ఇక్కడ తెక్కోడు పోయాడంట. ఏం మాటలు ఏం మాట్లాడుతున్నావు? ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వేమో నవ్వుకుంటున్నావా ఏంటిది? మొన్న కూడా అంతే, ఇక్కడ ఎమ్మెల్యేల వినోద కార్యక్రమాలప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేయటం, కింద నవ్వుకోవటం. ఇవాళ కూడా ఆ బుడంకాయ లాంటి నర్సిరెడ్డిని పిలిపించుకోవటం, ముక్కోడు తెక్కోడు ఆనందపడటం. ఏం మేము అనలేమా? మీ అబ్బాయి ఒక పిల్లోడు, నువ్వేమో బొల్లోడివి అని మేము అన్నాం కదా, అది సంస్కారమా? ఇలా మాట్లాడటం మొదలెడితే మాకన్నా ఎక్కువ మాట్లాడగలరా? తప్పు నాయనా.
జనగామ జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలోని ఆయా గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు పత్రాలను అందజేసేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి తిరుమల గార్డెన్ వరకు కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి స్కూటీ నడిపారు. తన వెంట అనుచరులతో ర్యాలీగా పత్రాలు అందజేసే కార్యాలయం వరకు స్వయంగా స్కూటీ నడుపుతూ రావడం ఆసక్తికరంగా మారింది. కారులో కాకుండా ఒక సామాన్య మహిళల కార్యక్రమానికి హాజరయ్యారని కొంతమంది నేటిజన్లు హర్షం వ్యక్తం చేశారు.
వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన.
సికింద్రాబాద్లోని ఆల్వాల్ పరిధిలో గల చిన్నరాయుని చెరువులో అక్రమంగా నిర్మించిన కట్టడాలపై హైడ్రా అధికారులు చర్యలు చేపట్టారు. హైడ్రా సిబ్బంది రంగంలోకి దిగి చెరువు భూమిలో అక్రమంగా చేపట్టిన 3 భవన నిర్మాణాలను కూల్చివేశారు. నిర్మాణదారులు అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేయడంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. గురువారం ఉదయం హైడ్రా సిబ్బంది భారీ బందోబస్తు నడుమ చినరాయుని చెరువు వద్దకు చేరుకుని అక్రమంగా నిర్మిస్తున్న 3 నిర్మాణాలను యంత్రాల సహాయంతో నేలమట్టం చేశారు.
దిక్కు మేము కష్టం చేయలేక షుగర్లు, బీపీలు వచ్చి నాశనం అయిపోతున్నాం. దిక్కు మేము కష్టం చేయలేక.
షుగర్లు, బీపీలు వచ్చి నాశనం.
డిఎస్సీ విషయంలో అభ్యర్థులు తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నారని షర్మిల పేర్కొన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రేపటి నుంచి డిఎస్సీ పరీక్షలు నిర్వహించడం సరైన పద్ధతి కాదని లక్షలాది మంది అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి పరీక్ష సమయానికి కేవలం 45 రోజులు మాత్రమే గడువు ఇవ్వడం ఎంతవరకు సమంజసం అని ఆమె ప్రశ్నించారు. ఇది మెగా డిఎస్సీ కాదని అభ్యర్థులను మోసం చేసే దగా డిఎస్సీ అని వారు వాపోతున్నారని షర్మిల తెలిపారు.
రేట్లన్నీ పెంచేసి లిక్కర్ ని మొత్తం వాళ్ళ గుప్పిట్లోనే పెట్టుకుని ఓన్లీ క్యాష్ సేల్స్ అని చెప్పి అసలు ఆ డబ్బంతా ఎక్కడికి పోయిందో చెప్పకుండా నాసిరకం మందు సప్లై చేసి లిక్కర్ మాఫియాను తాడేపల్లి ప్యాలెస్ నుంచే నడిపింది ycp. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అదే ఎక్కడికక్కడ మళ్ళీ అదే లిక్కర్ వ్యాపారాన్ని తమ గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తున్నారు.
డిఎస్సి నోటిఫికేషన్స్ విడుదల చేసిన తర్వాత కొన్ని లక్షల మంది అప్లికేషన్స్ చేయడం జరిగింది. త్వరలో ఆ ఎగ్జామ్ కూడా నిర్వహించబోతున్నట్టుగా కూటమి ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అయితే ఈ డిఎస్సి పరీక్షకు సంసిద్ధం కావడానికి కనీసం 90 రోజులు పడుతుంది. ప్రతి ఒక్క సిలబస్ కి ఒక 5-5 రోజులు చొప్పున వేసుకున్నా కనీసం 90 రోజులు పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ సంసిద్ధం అయ్యేటువంటి ఈ కాల పరిమితిని పెంచమని చెప్పి లక్షల మంది అభ్యర్థులు కూటమి ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం కించిత్ కూడా చలించట్లేదు. అంతేకాకుండా అసలు ఈ డిఎస్సి ఎగ్జామ్ జరగాలంటే ముందు టెట్ నిర్వహించాలి. టెట్ నిర్వహించిన తర్వాత డిఎస్సి ఎగ్జామ్ నోటిఫికేషన్స్ వస్తాయి, డిఎస్సి ఎగ్జామ్ నిర్వహిస్తారు మామూలుగా. మరి ఈ రోజున టెట్ నిర్వహించకుండానే, టెట్ లేకుండా డైరెక్ట్ గా డిఎస్సి ఎగ్జామ్ ఏంటి అని కూడా అభ్యర్థులందరూ కూడా ప్రశ్నించడం జరుగుతోంది. దానికి కూడా కూటమి ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం లేదు ఈ రోజు వరకు కూడా. అంటే ఇంత లక్షలాది మంది అభ్యర్థిస్తున్నటువంటి అభ్యర్థనలని కూడా పట్టించుకోకుండా మొండిగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం తమ వ్యవహార శైలిని మార్చుకోవాలి. ఖచ్చితంగా ఈ డిఎస్సి అభ్యర్థులకి అండగా నిలబడాలి. ఈ రోజున వాళ్ళ అభ్యర్థనలు ఏమీ పట్టించుకోవట్లేదని చెప్పి ధర్నాలు చేయడానికి నిర్ణయించుకుని వాళ్ళు రోడ్ల మీద దిగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకని అలాగా అంటే 45 రోజులు ఇచ్చినటువంటి కాలపరిమితి సరిపోక కొంచెం దాన్ని 90 రోజులకి పొడిగించి ఆ తర్వాత ఎగ్జామ్ నిర్వహిస్తే బాగుంటుందని, అలాగే ఒకే జిల్లాకి ఒకటే ప్రశ్న పత్రమే ఉండాలి అనేటువంటి ఒక అభ్యర్థనని కూడా వాళ్ళు కుటుంబ ప్రభుత్వం ముందుంచడం జరిగింది. వీటికి వాళ్ళు స్పందించకుండా మొండి వైఖరిగా వాళ్ళు అనుకున్న రీతిలోనే ముందుకు వెళ్తున్నారు. దీనివల్ల చాలా మంది అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉంది. దయచేసి దీన్ని మరొకసారి కూటమి ప్రభుత్వం ఆలోచించాలి.
ఆంధ్రప్రదేశ్.
ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పి మాతో ఓట్లు వేయించుకున్నారు సార్ డిప్యూటీ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మీ ప్రశ్నించే గొంతు ఏమైపోయిందండి? పర్మిషన్ తీసుకోవాలా సార్ ప్రశ్నించాలంటే మీరు ఎవరిదన్నా?
ఇంకోసారి ఇంకోసారి.
పర్మిషన్ తీసుకోవాలా సార్ ప్రశ్నించాలంటే మీరు ఎవరిదన్నా? మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికే ముగ్గురు చనిపోయారు, ఇంకొక అబ్బాయి కర్నూలు అబ్బాయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. వీళ్ళందరికీ ఎవరు సార్ క్వశ్చన్ చేసేది? డిఎస్సి అభ్యర్థులు చచ్చిపోయిన వాళ్ళని తిరిగి బతికించగలరా అండి ఎవరన్నా సరే? మేమేమొచ్చి డిఎస్సి చల్లని నెంబర్లు ఇచ్చారు, వాటికి ఫోన్ చేస్తే ఎవరు రెస్పాన్స్ లేదు. ఈవెన్ ఎవరన్నా ఫోన్ ఎత్తితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, మీ అప్లికేషన్ నెంబర్ అంతా అని భయపెడుతున్నారు సార్ అందరినీ.
ఎప్పటి నుంచో ఉంది.
ఇవాళ తెలంగాణ కేబినెట్ మీటింగ్ జరిగింది. సెక్రటరియేట్ లో సీఎం రేవంత్ అధ్యక్షతన మధ్యాహ్నం 3 గంటలకు కేబినెట్ సమావేశం నిర్వహించారు. కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నట్లు సమాచారం. రైతు భరోసా తేదీ, కార్యాచరణ ప్రకటన, బనకచర్ల కాళేశ్వరంపై ఎన్డీఏఎస్ఏ నివేదిక మీద ప్రధానంగా చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఉద్యోగుల డిఎడ్ సమస్యలపైన డిస్కస్ చేసే ఛాన్స్ ఉంది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అడిషనల్ డైరెక్టర్ పోస్టు, ఇతర విభాగాల్లో 16 పోస్టులు, అడిషనల్ పోస్టులు, పెప్సీకి పన్ను మినహాయింపు, హ్యామ్ రోడ్స్ తదితర అంశాలపై చర్చించనున్నట్టు సమాచారం. వచ్చే ఏడాది ఇదే రోజు కోటి మొక్కలు నాటాలని సంకల్పం పెట్టుకున్నామన్నారు AP deputy CM Pawan Kalyan. Amaravati రాజధాని ప్రాంతం అనంతవరంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం వన మహోత్సవం కార్యక్రమం ప్రారంభమైంది. సభా ప్రాంగణంలో ఏర్పాటైన స్టాళ్లను పరిశీలించారు CM Chandrababu, deputy CM Pawan Kalyan, కొంతమంది మంత్రులు, అధికారులు కూడా స్టాళ్లు పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పవన్ మాట్లాడుతూ వచ్చే ఏడాది ఇదే రోజు కోటి మొక్కలు నాటాలని సంకల్పం పెట్టుకున్నామన్నారు.
మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఏదైతే ఇంత మునిపి వేస్ట్ కాంపోస్ట్ కింద కొన్ని సెంటర్లు పెట్టాం. ఇక్కడ నుంచి ప్రతి ఒక్క ఇంటి దగ్గర చెత్త కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అందులో నుంచి ప్రోడక్ట్స్ అన్ని సెగ్రిగేట్ చేయాలి. ఏది కూడా వేస్ట్ కాదు, అన్ని రీసైక్లింగ్ ఉపయోగపడతాయి. ఈ రోజు ప్లాస్టిక్ ని మళ్ళా ప్లాస్టిక్ గాని ఇప్పుడే ఒక ఎగ్జిబిషన్ పెట్టారు, అనేక వస్తువులు తయారు చేస్తున్నారు. ఒక పక్క మన వరి నుంచి కూడా ఏదైతే వేస్ట్ ఉందో గడ్డితో కూడా కరెంట్ ఉత్పత్తి చేయడం, లేకుంటే బయోఫ్యూయల్ తయారు చేయడం అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఏదైనా పెంకులుంటే, సీసం ఉంటే మళ్ళా రీసైక్లింగ్ ఉపయోగించుకుంటాం. A1 మన కార్లకు ఉపయోగపడే వేస్ట్ ఏదైనా ఉంటే అలాంటి వేస్ట్ కూడా ఇంజన్లు గాని అవన్నీ రీసైక్లింగ్ ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. దీన్నే సర్క్యులర్ ఎకానమీ అని పిలుస్తున్నాం. రాబోయే ఒక్క సంవత్సరంలో ఇవన్నీ కూడా డెమాన్స్ట్రేట్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏది వేస్ట్ కాదు, వేస్ట్ నుంచి సంపద సృష్టించే మార్గానికి అవసరమైన ఇన్సెంటివ్స్ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఎవ్వరికి అనుకుంటూనే ఉన్నాం, శ్రద్ధ పెట్టడం లేదు, ప్రభుత్వాలు పాలసీలు తేవడం లేదు, మీరు కూడా పట్టించుకోకుండా మన అనారోగ్యానికి మనమే కారణం అవుతున్నాం. ఈ రోజు ఈ యొక్క రీసైక్లింగ్ సర్క్యులర్ ఎకానమీకి ఇప్పటికే 87 మున్సిపాలిటీల్లో 157 ఆర్ఆర్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశాం. ఇదే కార్యక్రమానికి రాబోయే రోజుల్లో 17 కార్పొరేషన్లు వచ్చే జూలై 5 నాటికి, ఇప్పటికైతే అక్టోబర్ 2కు 17 కార్పొరేషన్లు వస్తున్నాయి. వచ్చే ఏడాది జూన్ 5కి మొత్తం రాష్ట్రాన్ని సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ రహితంగా మారుస్తాం. ఇలాంటి కార్యక్రమాలతో ముందుకు పోతున్నాం.
ఎర్రగడ్డలోని మానసిక వైద్యశాలలో ఫుడ్ పాయిజన్ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ అయింది. ఆసుపత్రిలో ఆహార పదార్థాల సరఫరా కాంట్రాక్టర్ను తొలగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా ఆర్ఎంఓ డాక్టర్ పద్మజను సస్పెండ్ చేసింది. ఎర్రగడ్డ మానసిక వైద్యశాలలో ఫుడ్ పాయిజన్ ఘటనలో ఒకరు మరణించగా చాలా మంది అనారోగ్యానికి గురయ్యారు. ఈ ఘటన తెలంగాణ వ్యాప్తంగా కలకలం రేపింది. 92 మంది రోగులు అనారోగ్యానికి గురయ్యారని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. డైట్ కారణంగానే ఈ ఫుడ్ పాయిజన్ జరిగినట్లుగా తెలుస్తోందని అన్నారు. దేశంలో కరోనా వైరస్ కేసులు మళ్లీ ఆందోళనకర స్థాయిలో పెరుగుతున్నాయి. గత కొద్ది రోజులుగా తగ్గుముఖం పట్టినట్లు కనిపించిన మహమ్మారి ఇప్పుడు మళ్లీ విజృంభిస్తుండటంతో ప్రజల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య గణనీయంగా పెరిగింది. మరణాలు కూడా నమోదవుతున్నాయి. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం నిన్నటి వరకు 4302గా ఉన్న యాక్టివ్ కేసుల సంఖ్య ఈ రోజు 4866కు చేరింది. గత 24 గంటల్లో దేశవ్యాప్తంగా 7 కోవిడ్ కారణంగా మరణించారు.